సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
అంతరిక్షంలోకి వెళ్లిన వ్యోమగామి సునీతా విలియమ్స్ తిరిగి ఎప్పుడొస్తారు? ఆమె క్షేమంగానే ఉన్నారా అని ప్రపంచం మొత్తం ఆసక్తిగా చూస్తున్న వేళ నాసా సంచలన ప్రకటన చేసింది. ఆమె ల్యాండింగ్ ఇప్పట్లో లేదని చెప్పింది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో సునీతా విలియమ్స్ తిరిగి వస్తారని నాసా అధికారికంగా ప్రకటించింది. భారత సంతతికి చెందిన అమెరికన్ సునీతా విలియమ్స్ పది రోజుల మిషన్లో భాగంగా బుచ్ విల్మోర్తో కలిసి రోదసి యాత్ర చేపట్టారు. జూన్ ఐదవ తేదీన భూకక్షకు నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తున ఉన్న అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి బోయింగ్ స్టార్ లైనర్ వ్యోమనౌక వారిని విజయవంతంగా తీసుకెళ్లింది. వాళ్లు జూన్ పద్నాలుగవ తేదీన భూమికి తిరుగు ప్రయాణం కావాల్సిండగా కానీ వాళ్లు తిరిగి రాలేకపోయారు. వారిని అంతరిక్షంలోకి తీసుకెళ్లిన స్టార్ లైనర్ వ్యోమనౌక సాంకేతిక సమస్యలు ఏర్పడ్డాయి. హీలియం లీకేజీతో ఇబ్బందులు తలెత్తాయి. ఇరవై ఎనిమిది థ్రస్టర్లకు గాను ఐదు పనిచేయటం మానేశాయి. దీంతో సునీత బృందం భూమికి వచ్చేందుకు కుదరటం లేదు. నాసా వారిని క్షేమంగా తీసుకొచ్చేందుకు తీవ్ర ప్రయత్నాలే చేస్తోంది. భూమి మీద నుంచి ఆకాశంలోని స్టార్ లైనర్ కు రెండు నెలలుగా మరమ్మతులు చేస్తోంది. కానీ ఫలించలేదు. దీంతో ఆమె అక్కడే ఎనభై రోజులుగా ఉండిపోయారు. దీంతో సునీతా విలియమ్స్ ల్యాండింగ్ కోసం ప్రపంచ వ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. ఈ క్రమంలోనే నాసా తాజాగా సునీతా విలియమ్స్ ప్రకటన చేసింది. ఈ ఇద్దరు వ్యోమగాములు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో ఎలాన్ మస్క్ స్పేస్ ఎక్స్ కి చెందిన డ్రాగన్ క్యాప్సూల్ ద్వారా భూమికి తిరిగి వస్తారని నాసా వెల్లడించింది. వీరిని తీసుకెళ్లిన బోయింగ్ స్టార్ లైనర్ వ్యోమనౌకలో సాంకేతిక సమస్యల నేపథ్యంలో తిరుగు ప్రయాణం ప్రమాదకరమని నాసా నిర్ధారించింది. ఈ నేపథ్యంలో వ్యోమగాములు లేకుండా ఆటో పైలట్ పద్ధతిలో దీన్ని తిరిగి భూమి మీదకు తీసుకురావాలని నిర్ణయించింది. ఎలాన్ మస్క్ కు చెందిన SpaceX company crew nine mission ద్వారా అనేక మంది వ్యోమగాములు సెప్టెంబర్ ఇరవై నాలుగున అంతరిక్షంలోకి వెళ్లనున్నారు. వారు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో తిరిగి భూమిపైకి రానున్నారు. వారితో పాటు సునీతా విలియమ్స్, విల్మోర్ కూడా తిరిగి రానున్నట్టుగా నాసా ప్రకటించింది. నాసా నిర్ణయంతో సునీతా విలియమ్స్ మరో రెండు వందల రోజులు అంతరిక్షంలోనే ఉండాల్సొస్తోంది.